Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే తెలంగాణ రాష్ట్రంలో మనకు ఆరు గ్యారంటీల అమలు కోసం అనేది దరఖాస్తు అనేది మనకు ఈ రోజు నుంచి అంటే ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అనేది మనకు అందుబాటులోకి రానుందనమాట. దానికి సంబంధించిన మనకి ఇన్ఫర్మేషన్ అనేది రావటం జరిగింది. అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒకటే అప్లికేషన్ పద్ధతిని తెలంగాణ ప్రభుత్వం అనేది తీసుకురావటం జరిగింది. అప్లికేషన్ ఫామ్ కూడా నేను చూపిస్తాను, ఎక్కడ వెళ్ళి తీసుకోవాలి, ఏ విధంగా మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందనమాట. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆరు గ్యారంటీ గ్యారంటీలకు ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తు అనమాట. ఇక్కడ ఆరు గ్యారంటీలకు అమలుకు సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పారనమాట. దీనికి సంబంధించి అర్హులైన వారందరికీ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు అనేది గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల ద్వారా మనకు అనేది అప్లికేషన్ ఫామ్ తీసుకుంటామని చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా వారు ప్రజలకు ఒక రసీదు ఇస్తారు. గూడెంలో పది ఇళ్ళు ఉన్నా కూడా అధికారులు వస్తారనమాట. మీరు అప్లికేషన్ ఫామ్ నేను చూపిస్తాను, దాంట్లో ఒక రసీదు కూడా వాళ్ళు మెన్షన్ చేయటం అనేది జరిగిందనమాట. ఈ అప్లికేషన్ తీసుకోవడానికి ఏ అధికారులు వస్తారంటే నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ప్రజా పరిపాలనలో గ్రామాలకు వార్డులకు వచ్చే అధికారులు వీళ్ళనమాట. తహసీల్దార్ లేదా రెవెన్యూ శాఖ మంత్రి ప్రతినిధి, ఎంపీడీఓ లేదా గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రతినిధి, మండల పంచాయతీ పంచాయతీరాజ్ ప్రతినిధి, మండల వ్యవసాయ అధికారి, పౌర సరఫరా శాఖ ప్రతినిధి, పిహెచ్ఎస్సి వైద్యాధికారి, వైద్య శాఖ ప్రతినిధి, మండల విద్యాధికారి, మండల విద్యా శాఖ ప్రతినిధి, ఏఈ లేదా విద్యుత్ ప్రతి అధికార, గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఇతర అవసరమైన అధికారులు అనేది మీ అప్లికేషన్ అనేది తీసుకోవడానికి వీళ్ళు అనేది మీ గ్రామ సభల్లో హాజరవుతారనమాట. ఇప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్ అనేది చూపిస్తాను. అప్లికేషన్ ఫామ్ అనేది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఉందో నేను అప్లికేషన్ ఫామ్ చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ చూపిస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్త ప్రజా పరిపాలన ఇరవై ఎనిమిది తేదీ నుంచి అనమాట, రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేది అప్లికేషన్ అనేది గ్రామ సభల ద్వారా మన తీ మనకనేది తీసుకోవటం అనేది జరుగుతుంది. ప్రజా పరిపాలన ఏ దరఖాస్తులు మనం చేసుకోవచ్చు అంటే ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయటం అనేది జరిగిందనమాట. అదేంటంటే మహాలక్ష్మి, రైతు భరోసా, గ్రామజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకంలో చేయూత పథకాల కోసం అనేది ఈ అప్లికేషన్ ఫామ్ అనేది తీసుకోవటం జరుగుతుందని వారు చెప్పటం అనేది జరిగింది. కిందికి చూసుకున్నట్లయితే మనం ఫస్ట్ ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో వారి యొక్క కుటుంబ వివరాలు అనేది వాళ్ళు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. దా ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో వారి పేరు అనేది ఇక్కడ మీరు ఎంక్షన్ చేసుకోవాలి. తర్వాత ఇక అప్లికేషన్ ఫామ్ నెంబర్ అనేది వాళ్ళు మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు ఎంటర్ చేసుకోవాలి అంటే చేసుకోవాలి. తర్వాత వీరు మేలా ఫీమేల్ అంటే స్త్రీ పురుషుడు ఇతరులు అయితే ఇక్కడ సిగ్నేచర్ అని పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీ ఏ కమ్యూనిటీకి అంది చెంది ఉన్నారో ఆ కమ్యూనిటీ అనేది ఎంటర్ చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇతరులు అనమాట. తర్వాత మీ యొక్క పుట్టిన తేదీ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మీ యొక్క వృత్తి అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత కుటుంబంలో ఉన్న వివరాలు అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ యొక్క ఫోటో అనేది ఇక్కడ ఒకటి మనం పేస్ట్ చేయాలి. తర్వాత కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే మీ కుటుంబ వివరాలు అనే డీటెయిల్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటే కుటుంబంలో డబల్ డబుల్ అప్లికేషన్లు పెట్టుకోకుండా మనకనేది తెలంగాణ ప్రభుత్వం అనేది ఇలా కుటుంబంలో ఉన్న వివరాలని మనకు ఇక్కడ జతపరచడం అనేది జరుగుతుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లను ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత వారితో మీకు ఏం సంబంధం ఉంది, కొడుక, రిలేషన్, కూతురు, ఇతర సంబంధం. తర్వాత వాళ్ళ యొక్క ఇక్కడ స్త్రీ ఆ పురుష ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క పుట్టిన తేదీ ఎంటర్ చేసి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత మనకు కింద చూసుకున్నట్లయితే మీ యొక్క చిరునామా అంటే మీ యొక్క ఇంటి అడ్రస్ అనేది ఇక్కడ కంపల్సరీ ఎంటర్ చేయాలన్నమాట. మీ గ్రామంలో ఇక్కడ ఇంటి నంబర్, వీధి నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత గ్రామం అయితే గ్రామం, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత వార్డు నెంబరు, మండలం పేరు, తర్వాత జిల్లా పేరు అనేది ఇక్కడ చేసుకోండి. తర్వాత మీకు ఆరు గ్యారంటీలకు ఒకే అప్లికేషన్ ఫామ్ కాబట్టి ఒక్కొక్క అప్లికేషన్ దానికి ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, అభయహస్తం గ్యారంటీ పథకాలకు లబ్ధి పొందడానికి వివరాలు కావాల్సిన లబ్ధి కొరకు ఇక్కడ మనం టిక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో మనకు చాలా మా ముందుగా చెప్పినట్లు రైతు భరోసా, మహాలక్ష్మి, గృహలక్ష్మి ఈ విధంగా ఉన్నారు కదా, మీకు ఏవేవి కావాలో దానికన్నా టిక్ చేసుకోండి. ఒకవేళ అన్ని కావాలనుకుంటే అన్నిటికీ టిక్ చేసుకోవచ్చు అనమాట. మనము ఇక్కడ మహాలక్ష్మి పథకం ఉందన్నమాట. ఈ మహాలక్ష్మి పథకం ఏంటంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం అవసరం అంటే ఎస్ఎన్ టిక్ చేసుకోండి. తర్వాత మీకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు కావాలంటే ఇక్కడ టిక్ చేసుకోండి. తర్వాత మీ యొక్క గ్యాస్ కనెక్షన్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తుంది. గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ అంటే ఇండియన్, భారత్ గ్యాస్, ఇంకా సంథింగ్ హెచ్పి అయితే హెచ్పి. తర్వాత ఇక్కడ మీరు చూడండి, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, మీరు ఒక సంవత్సరంలో ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నా వాడుతున్నారో ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత కిందికి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు రైతు భరోసా పథకం అనమాట. ఇది ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడం అనేది జరిగింది. దానికి సంబంధించింది మీరు రైతు రైతు అయితే రైతు, కౌలు రైతే కౌలు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి కౌలు రైతులైతే కౌలు రైతులు, రైతులైతే రైతులు ఎంటర్ చేసుకోండి. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ అనమాట ఇక్కడ ఎంటర్ చేసుకోండి. దీనికి టీ నెంబర్ అని ఉంటుంది, టీఆర్ జీరో సంథింగ్, ఆ నంబర్ అన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత కౌలు రైతులైతే మీరు సాగు చేస్తున్న విస్తీర్ణం భూమి ఎంత అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇది కౌలు రైతుల కోసం వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. అది ఇక్కడ టిక్ చేసుకున్న తర్వాత ఉపాధి హామీ కార్డు, మీ యొక్క ఎంఎన్ఆర్జీ కార్డు ఉంటుందిగా, ఉపాధి హామీ కార్డు నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ స్కీమ్ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు అనమాట. ఇది చాలా ఫేమస్గా ఉంది అనమాట, ఎందుకంటే అందరికీ ఇల్లు కావాలని.
ఇల్లు మీరు అప్లై చేసుకోవడానికి ఫస్ట్ టైం చేసుకోవాలంటే మీరు ఇక్కడ టిక్ అని పెట్టుకొని ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకు ఇక్కడ ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం కావాలనుకుంటే టిక్ చేసుకోండి. తర్వాత అమరవీరులకు ఉద్యమకారులకు రెండు వేల సారీ రెండు వందల ఐదు యాభై చదరపు గజాలు ఇంటి స్థలం కావాలనుకుంటే ఇక్కడ చేసుకోండి అనమాట. ఇక్కడ వీళ్ళు అమరవీరుల కుటుంబం ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత అమరవీరుల పేరు, తర్వాత అమరవీరులైన సంవత్సరం అనమాట, ఎఫ్ఐఆర్ నంబరు, తర్వాత డెత్ సర్టిఫికేట్ నెంబర్ అనమాట ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇక అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవును అయితే అవును, ఎస్ అయితే కాదైతే కాదని పెట్టుకోండి. తర్వాత అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ మరియు సంవత్సరం, ఒకవేళ జైలుకు వెళ్ళినచో అయితే వాళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు అయితే వాళ్ళ యొక్క ఎఫ్ఐఆర్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా జైలుకి వెళ్తే వారి యొక్క జైలు పేరు, స్థలము, సంబంధిత శిక్ష వివరాలు, శిక్షాకాలం ఇంతవరకు పూర్తిగా ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా గ్రామజ్యోతి అనమాట. ఈ గ్రామజ్యోతి పథకం ఏంటంటే మీకు ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ అనేది మనకు ఫ్రీగా ఇస్తారనమాట. దానికి సంబంధించి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఫ్రీ విద్యుత్ కరెంట్ అనమాట. ఇక్కడ చూడండి, మేము నెలసరి విద్యుత్ వినియోగం అనమాట. వంద యూనిట్లు ఉందా, రెండు వందల యూనిట్లు ఉందా, రెండు వందల పైన ఉందా అనేది మీరు టిక్ చేసుకోండి. తర్వాత మీ యొక్క మీటర్ కనెక్షన్ నంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా ఇంకో పథకం ఏదంటే చేయూత పథకం అనమాట. ఇది చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగులు అయితే ఆరు వేల రూపాయలు పొందేందుకు కింది వివరాలు తెలపండి అనమాట. మీకు ఏ యాప్ కావాలంటే అది కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రించు పింఛను పొందుతున్న వారైతే దరఖాస్తు చేసుకో అవసరం లేదనమాట. ఒకవేళ కొత్తగా కావాలనుకుంటే ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. దివ్యాంగులు అయితే ఇక్కడ సదరం సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇతరులు అయితే వృద్ధాప్య కోసమా, గీత కార్మికుల, డయాలసిస్, బీడీ కార్మికుల కోసమా, వితంతువ, చేనేత, ఎయిడ్స్ వ్యాధిగా, మలేరియా బాధితుల, బీడీ టీకా, జీవనది కోసం, ఏ దేనికోసం అనేది మీరు పింఛన్ కావాలనుకుంటున్నారో దానికి టిక్ చేసుకోండి అనమాట. కిందికి టిక్ చేసుకున్న తర్వాత కిందికి దీనికి సంబంధించిన ఇక్కడ మనకు ఒకటి ఆరు గ్యారెంటీకి సంబంధించిన ఒకటి అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ మీకు దీంతో పాటు ఈ అన్ని అప్లికేషన్ ఫామ్ దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు దీంతో పాటు ఒక ఆధార్ కార్డ్ జీరో జీరాక్స్ కాపీ అనమాట ప్రతిదీ. తర్వాత తెల్ల జీ తెల్ల రేషన్ కార్డు, మీకు ఒక రేషన్ కార్డు ఉందా, ఆ రేషన్ కార్డు జిరాక్స్ అనేది మనకు అనేది దీంతో జతపరిచి ఇవ్వాలన్నమాట. పైన తెలిపిన సమాచారం అన్ని అన్ని వాస్తవమేమని నేను ధృవీకరిస్తున్నానని చెప్పి మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ ఎంటర్ చేసి పేరు అనేది ఇక్కడ మీరు రాసుకోండి. ఇక్కడ సిగ్నేచర్ చేసి పేరు అనేది రాసుకోండి. ఏ రోజు అప్లికేషన్ చేస్తారో ఆ రోజు తేదీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత కింది అనమాట. ఇది రసీదు ఎవరు ఇస్తారంటే మీకు ఎవరైతే ఆఫీసర్లు వచ్చారో వారే అనమాట. వారు ఈ రసీదు అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒక ఆరు గ్యారెంటీలకు ఒక రసీదు ఇచ్చారు కదా, అలా అనేది మీరు అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఒక రసీదు ఇస్తారని తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది కదా. ఆ రసీదు ఆ రసీదు అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, వార్డ్ కోడ్ అని రాసి తర్వాత మీ అప్లికేషన్ నంబర్ అనేది వాళ్ళు రాసుకుంటారు. తర్వాత మీ పేరు, తర్వాత మీ భర్త పేరు అయితే భర్త పేరు, తండ్రి పేరు రాసి మీరు ఏ స్కీమ్కి అప్లై చేసుకున్నారో ఆ స్కీమ్ అనేది, ఒకవేళ అన్నీ అప్లై చేసుకుంటే అన్నిటికీ టిక్ అనేది వాళ్ళు ఎంటర్ చేసుకున్న తర్వాత కింద మీకు ఇక్కడ చూడండి, గ్రామం, మున్సిపాలిటీ, వార్డ్ నెంబరు, మండలం, జిల్లా, తేదీ అనేది వాళ్ళు రాసిన తర్వాత మీకైతే ఎవరైతే మీ అప్లికేషన్ చేసుకున్నారో ఆ అధికారి సంతకము, పేరు, హోదా, ముద్ర అనేది వాళ్ళ సీల్ అనేది మనకి వేయటం జరుగుతుందని చెప్పటం అనేది జరిగింది. ఈ ఆరు గ్యారెంటీల కోసం అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉండటం అనేది జరిగింది. ఇలా అనేది అప్లికేషన్ ఫామ్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. రేపటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి జనవరి ఆరు వరకు అనేది ఈ అప్లికేషన్ ఫామ్ మీ గ్రామాలలో దొరుకుతుంది కాబట్టి ఇలా ఫిలప్ చేసుకొని మీరు అనేది ఇచ్చేసేయండి అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.